గ్రామ ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జరపాలని నా దగ్గరికి పర్సనల్గా వచ్చి నర్సగౌడ్ గారు, జంగా శ్రీను గారు, మన నక్కా చంద్రమౌళి గారు, నక్కా రాజు సార్ గారు వచ్చి దీన్ని మనం విజయవంతంగా చేయాలి సార్, మా సూచనలు మీకు ఇస్తామని చెప్పేసి నన్ను ముందుండి ప్రోత్సహించినందుకు వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి కాన్స్టిట్యూషన్ ఇచ్చారు అంటే ఒక ఎవరో వ్యక్తులకే కాదు, ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ. మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చాలా మందికి తెలుసు, కానీ అతని ఆశయాలను, అతని ఆలోచన విధానాన్ని మనం పాటించలేకపోతున్నాం. ఆ తెలిసే విషయాన్ని మనము ఒక దాంట్లో 20% మనం పాటించిన ఇప్పటికీ మన దేశంలో ఈ కుల వివక్ష అనేది కానీ ఇంకా ఏది ఉండద్దు అని నేను కోరుకుంటున్నాను. ఆ కోరుకునే వ్యక్తులలో నేను మొదటిగా ఉంటాను. ఇంకో 100 సంవత్సరాలు అయిన తర్వాతనైనా కానీ.